నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అబ్కి బార్ చార్ సౌ కీ పార్ పేరుతో నినాదంతో ఎన్డీఏ వెళ్ళింది. కానీ సీన్ కట్ చేస్తే 240 స్థానాలకే పరిమితమైనటువంటి పరిస్థితి. కానీ అనేక విశ్లేషణలు వినిపిస్తున్నటువంటి తరుణంలో పోస్ట్ ఎలక్షన్స్ చాలా వరకు సీనియర్స్ చాలా వేగంగా మారుతున్నాయి. అంటే ఎన్డీఏకి కేవలం ప్రాంతీయ పార్టీల మద్దతుతోనే ఏర్పాటైంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎప్పుడన్నా కుప్పకూలొచ్చు అనే ఒక ప్రధానంగా ఇట్లాంటి విమర్శ విశ్లేషణ జరుగుతుంది. కానీ వాళ్ళ సీన్ కట్ చేస్తే అంతవరకు బలంగా ఇండియా కూటమి ఉంటుందా అనే ఒక మరొక కొత్త వాదన కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే వెస్ట్ బెంగాల్లో ఒక కొత్త రాజకీయం తెర మీదకి వచ్చింది. వాస్తవానికి కూడా మమతా బెనర్జీకి అక్కడ ఉన్నటువంటి Congress పార్టీ చీఫ్గా ఉన్నటువంటి అధిర్ రంజన్ చౌదరికి కూడా కొంత విభేదాలు రచ్చకెక్కాయి, తారాస్థాయికి చేరాయని చెప్పుకోలేదు. ఎందుకంటే బహరంపూర్ నియోజకవర్గం నుంచి లోక్సభ ఎన్నికల్లో అధిర్ రంజన్ చౌదరి పోటీ చేశారు. సమీప ప్రత్యర్థి టీఎంసీ అభ్యర్థి అయినటువంటి యూసుఫ్ పఠాన్ పైన దాదాపుగా 85,022 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అంటే దీంతో పార్టీ పదవికి ఆయన రాజీనామా చేశారు. అయితే ఆయన రాజీనామా పైన కూడా పార్టీ అధిష్టానం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు కానీ తెలుస్తోంది. కానీ Congress సీనియర్ నేత చిదంబరం బెంగాల్ సచివాలయంలో సీఎం మమతా బెనర్జీతో 35 నిమిషాల పాటు సమావేశమైన తర్వాత ఆ మరుసటి రోజే ఆయన రాజీనామా చేయడం కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. మరి బహరంపూర్ నియోజకవర్గం నుంచి అధిర్ రంజన్ చౌదరి 5 సార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. Congress సారథ్యంలో ఇండియా కూటమిలో తృణమూల్ Congress భాగస్వామిగా ఉన్నప్పటికీ పశ్చిమ బెంగాల్ లోక్సభ ఎన్నికల్లో పొత్తు లేకుండానే Congress టీఎంసీ వేరువేరుగా ఎన్నికలకు వెళ్ళాయి. మరి అధిర్ రంజన్ చౌదరి వైఖరి వల్లే తాము ఒంటరిగా పోటీకి వెళ్లాల్సి వచ్చిందని టీఎంసీ అధినేత్రిగా ఉన్నటువంటి మమతా బెనర్జీ అప్పట్లో ఆరోపించేశారు. మరి ఇప్పుడు Congress కు గండికొట్టే ఆలోచనలో మమతా ఉన్నారంటూ కూడా అధీర్ ఇవాళ తాజాగా విరుచుకుపడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో Congress ఘోరంగా చితికిలపడటంతో పాటుగా యూసుఫ్ పఠాన్ చేతిలో అధిర్ రంజన్ చౌదరి కూడా ఓడిపోయారు. తనను ఓడించేందుకు మమతా పనినటువంటి వ్యూహం ఫలించిందంటూ దీనిపైన అధిర్ రంజన్ చౌదరి వ్యాఖ్యానం చేశారు. సో ఇప్పుడు ప్రత్యర్థులు ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్నీ కూడా మత విశ్వాసాల వారు తమకు పెద్ద సంఖ్యలో ఓట్లు వేశారని నమ్ముతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అయితే వరుసగా ఆరోసారి బహదరంపూర్లో లోక్సభ నియోజకవర్గం నుంచి గెలిచేందుకు కూడా తగినటువంటి ఓట్లు రాలేవంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరి 1999 నుంచి బహరంపూర్ లోక్సభ నియోజకవర్గం ఎంపీగా అధిర్ రంజన్ చౌదరి ఉన్నారు. ఇవాళ అధిర్ రంజన్ వారసుడిగా ఇషాఖాన్ చౌదరిని కూడా నియమించొచ్చనే వార్తలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మొత్తం మీద ఇవాళ మమతా బెనర్జీకి అధిర్ రంజన్ చౌదరికి ఇండియా కూటమిలో పార్టీలు అయినప్పటికీ కూడా విభేదాలు తారాస్థాయికి వెళ్ళాయి. ఈ సందర్భంగానే కొంత మమత పావులు కదపటం ఖచ్చితంగా అధిర్ రంజన్ చౌదరి ఓటమికి కూడా కారణమైందని ఒక విమర్శ వినిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన ప్రధానంగా Congress చీఫ్ పదవికి కూడా ఆయన రాజీనామా చేయడం ప్రస్తుతం వెస్ట్ బెంగాల్లో అట్లాగే దేశవ్యాప్తంగా ఇండియా కూటమిలో కూడా ఒక రకమైనటువంటి కలకలం పెద్ద ఎత్తున కనిపిస్తోంది. For more please watch hashtag U.